సిరివెన్నెల సీతారాం శాస్త్రి లేని సినిమా ప్రపంచంలో తాను అనాథనయ్యానని ప్రముఖ దర్శకుడు కృష్ణవంశీ భావోద్వేగానికి గురయ్యారు సిరివెన్నెల తనను కొడుకుగా భావించేవారని వాళ్ళింట్లోనే పెరిగి పెద్దవాడినయ్యానని గుర్తు చేసుకున్నారు ఇటీవల కొత్త సినిమా ప్రారంభిద్దామనుకున్న తనకు పాటల విషయంలో సిరివెన్నెల లోటు కనిపించిందని కృష్ణవంశీ కన్నీటి పర్యంతమయ్యారు సిరివెన్నెలకు నివాళిగా శృతిలయ్య ఫౌండేషన్ యూఎస్ఎస్ కు చెందిన శ్రీరామ్ చెరువు నా ఉచ్ఛ్వాసం కవనం పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించారు ప్రముఖ గాయకుడు సంగీత దర్శకులు పార్థసార్థింది వ్యవహరిస్తున్న ఈ కార్యక్రమంలో అగ్ర నటీనటులు దర్శకులు సంగీత దర్శకులు సిరివెన్నెలతో ఉన్న అనుబంధాన్ని పంచుకున్నారు మే పంతొమ్మిది నుంచి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఈటీవీలోనూ నా ఉచ్ఛ్వాసం కవనం ప్రసారం కానుంది ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో నిర్వహించిన కార్యక్రమానికి కృష్ణవంశీ ముఖ్య అతిథిగా హాజరై ప్రోమోను విడుదల చేశారు ప్రముఖ వైద్యులు గురువారెడ్డితో పాటు మరికొంతమంది ప్రముఖులు హాజరై సిరివెన్నెల వ్యక్తిత్వాన్ని సాహిత్య విలువలను కొనియాడారు సిరివెన్నెల మాటలను చెప్పడానికే చెప్పడానికి పాటు శ్రమించి ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశామని అందుకు సహకరించిన దర్శకుడు త్రివిక్రమ్ ప్రసారానికి ముందుకొచ్చిన ఈటీవీకి నిర్వాహకుడు శ్రీరామ్ షెరువు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు నాన్నగారికి ధైర్యం చెప్పడానికి ఆ పాట శాస్త్రి గారి చేతి రాయించాలనే ఆలోచన ఎలా వచ్చింది అసలు మీకు మేము అర్థం కాని సినిమా తీసామండి పెద్ద ఫెయిల్యూర్ రాసి ఉండి నేను ఇలా నాన్నగారికి ఇద్దాం అనుకుంటున్నాను ఈయన సీన్ చిమిలి చిపోతే కాదు అది చదివిన వెంటనే నేను నాన్నగారిలో ఐ కుడ్ సీ ఎ డిఫరెన్స్ నో ఐ అమ్ గోయింగ్ టు ఫైట్ బ్యాక్ ట్రిప్ల్ ఆర్ విషయం వస్తే దోస్తి పాటకి తెలుగు పదం యాప్ట్గా ఉండేదేం దొరకలేదు అని చాలా సార్లు శాస్త్రి గారు భావానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కానీ దేర్ ఆర్ టైమ్స్ వేర్ విల్ గివ్ ఎత్తులు మరిగితే ఎత్తర కూడా శాస్త్రి గారు ఇచ్చిన గత మొదటి మించి ఈ కార్యక్రమం మొదలు పెట్టినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన ప్రతి విషయంలో మాకు అండగా ఉన్నారు ఒక కార్యక్రమం చేసిన తర్వాత అది బయటకు రావడానికి చాలా కష్టాలు ఉంటాయి మీ సినిమా వాళ్ళందరికి తెలుస్తాయి ఆ కష్టాలు ఏంటి ఆ కష్టాలు మేము అనుభవించాం ఈ టీవీ ఎప్పుడు అడిగినా కూడా ఈటీవీ బాబునాడు గారు కానీ ఈటీవీ గురు మూర్తి గారు మనోహర్ కేసరి గారు వీళ్ళందరూ కూడా ప్రోగ్రామ్ చేయకండి అలాంటి టైం పెట్టేసుకోండి మీరు తీసుకోండి ఎన్ని ఎన్ని వారాలు చేస్తారని అడిగి మాకు ఒక టైం స్లాట్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ఈ ఇంత మంది కృషితో అలాగే జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా నలుగురికి తెలిసేటట్టు చేస్తున్నారు ఇవాళ చాలా సంతోషం మీ అందరికీ కృతజ్ఞతలు నాకు దొరికిన మహాదృష్టం ఏ రకమైన అర్హత లేకపోయినా ఆయన కొడుకు కింద తీసుకున్నారు ఇంట్లోనే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు ఉండేవాడు ఆయన ఉండే ఒక ధైర్యం యాక్చువల్గా ఒక ఆరేడు నెలల నుంచి సినిమా స్టార్ట్ చేద్దాం కొత్త సినిమా స్టార్ట్ చేయాలని కానీ నాకు పాటలు ఏం చేయాలో అర్థం కావట్లేదు ముందు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఇలాంటి ఉంటాయి ఇలా ఇలాంటి కథ అని అనుకుని వెళ్ళేవాడిని వాళ్ళు అది లేదు ఒక రకంగా అన్నదరం ఉంటారు కదా ఓసారీ రామ్ చర్యగారు పట్టిది టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ పాపం తర్వాత పార్దు అండ్ సపోర్ట్ చేసిన థ్యాంక్ యూ వెరీ మచ్ కొంతమంది కళాకారులు దూరం నుంచి చూస్తేనే బాగుంటారు దగ్గరికి వెళ్తే కొంప కొడతారు అది వ్యక్తి అట్లాంటిది చాలా తక్కువ మంది వ్యక్తిత్వంలోను సృజనాత్మకతలోను అంత ఉన్నతంగా ఉండే వ్యక్తులు నాకు తెలిసి నేను మొహమాట లేకుండా ముగ్గురిని చెప్పగలను బాలుగారు బాపు గారు శాస్త్రి గారు చాలా తక్కువ మందిని చూస్తా ఉన్నవాడిని ందో తో సిరివేనల్ గారి ఇద్దరి మధ్య ఉండే అనుబంధం ఎలాంటిదంటే తెలుగు సంస్థలు చాలా ఉన్నాయి కానీ మమ్మల్ని ఎప్పుడు సంస్థ అనకూడదు మీరు తెలుగు సాహితీ సాంస్కృతిక సంప్రదాయ స్ఫూర్తితో ముందుకు సాగే జగమంత తెలుగు కుటుంబం మీది అంటుంటారు ఆ కుటుంబం పెద్ద మా సిరివెనల్ సీతారామ శాస్త్రి గారు